ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. శ్రీ సుబ్రహ్మణ్య గద్యం. ఇది విన్నా, చదివినా, వినిపించినా కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. ఈ గద్యం నిత్యం పఠించడం వల్ల సంతాన సమస్యలు ఉన్నవారికి ఆ సమస్య తీరుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది మరియు మీరు ఎటువంటి కార్యం తలపెట్టినా విజయవంతం కాగలదు. సుబ్రహ్మణ్య స్వామి యొక్క గద్యాన్ని భక్తి శ్రద్ధలతో నిత్యం పఠించడం వల్ల మీకు జ్ఞానాన్ని, బుద్ధిని, శక్తిని అందిస్తుంది. శత్రునాశనం, రుణబాధలు తొలగిపోతాయి. స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్య గద్యం. పురహర నందన రిపుకుల భంజన దినకర కోటి రూప పరిహృత లోకతాప శిఖీంద్రవాహన మహేంద్రపాలన విధృత సకల భువనమూల విదుత నిఖిల ధనుజతూల తాపస సమారాధిత పాపజ వికారాజిత తారుణ్య విజిత మారకార కారుణ్య సలీల పురాధార మయూరవరవాహన మహేంద్రగిరికేతన భక్తిపరగమ్య శక్తికర రమ్య పరిపాలితనాక పురశాసన పాక నిఖిలలోకనాయక గిరివిధారి సాయక మహాదేవ భాగధేయ మహాపుణ్యనామధేయ వినతశోకవారణ వివిధలోక కారణ సురవైరికాల పురవైరిబాల భవబంధ విమోచన దళదంబు విలోచన కరుణామృతరససాగర తరుణామృతకరశేఖర వల్లీమానహరివేష మల్లీమాల భారికేశ పరిపాలిత విభూదలోక పరికాలిత వినత శోక ముఖ విజిత చంద్ర నిఖిల గుణమందిర భానుకోటి సదృశ రూప భానుకోప భయద చాప
పితృమనోహరి మందహస
రిపుశిరోధారి చంద్రహస శృతికలిత మణికుండల రుచివిజిత రవిమండల భుజబర విజితసాల భజన పరమనుజపాల నవవీర సంసేవిత రణధీర సంభావిత మనోహరిశీల మహేంద్రారికీల కుసుమ విషదహస కులశిఖరి నివాస విజితకరణముని సేవిత విగతమరణ జని భాషిత స్కందపుర నివాస నందనకృత విలాస కమలాసన వినత చతురాగమ వినుత కలిమల విహీన కృత సేవన సరసిజ నికాస శుభలోచన అహర్యవరధీర అనార్యనరదూర విదళిత రోగజాల విరచిత భోగమూల భోగీంద్ర భాసిత యోగీంద్ర భావిత పాకశాసన పరిపూజిత నాకవాసిని కరసేవిత విద్రుత విద్యాధర విద్రుమ హృద్యాధర దళిత ధనుజ వేతాండ విభుత వరద కోదండ పరిపాలిత భూసుర మణిభూషణ భాసుర అతిరమ్య స్వభావ శృతిగమ్య ప్రభావ లీలా విశేషతోషిత శంకర హేళా విశేషకలిత సంగర సుమసమరధన శశధర వదన సుబ్రహ్మణ్య విజయీ భవ విజయీ భవ.
ఇది శ్రీ సుబ్రహ్మణ్య గద్యం సంపూర్ణం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.